ఒకసారి. యాష్ కలర్, యాష్ కలర్ చూపించాను కదా మ్యామ్, మళ్ళీ చూపించాను కదా. చూడండి, బ్యాక్ నెక్ మ్యామ్, ఓకేనా? చూస్తున్నారా మ్యామ్? ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. కనిపిస్తుందా మీకు? బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో దగ్గరగా పెట్టి చూపిస్తాను. అలాగే హ్యాండ్ పార్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది మ్యామ్. క్లియరా మ్యామ్? చూడండి, 650 ఫ్రీ షిప్పింగ్ అండి. సో అలాగే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ అనే ఆప్షన్ వస్తుంది. Thank you ma'am. 650 free shipping. అలాగే నెక్స్ట్ చూడండి, ఇది డార్క్ వైలెట్ షేడ్ అండి. సో బోట్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి చూడండి, ఇది hit design ma'am. So new design కూడా ఒకసారి చూడండి. సో దీనిలో కలర్స్ అన్నీ అయిపోయాయండి. ఇది సింగిల్ కలర్ మాత్రమే ఉంది. ఎవరికైనా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రీస్టాక్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. అలాగే మీకు బ్యాక్ హ్యాండ్స్ అనేవి ఈ విధంగా అయితే ఉంటాయండి. కాస్ట్ వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్ అండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ అనే ఆప్షన్ వస్తుంది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ చూడండి, పల్లకి డిజైన్స్లోనే మనకి మెరూన్ కలర్ ఒకటి అవైలబుల్గా ఉందండి. ఈ విధంగా అయితే ఉంటుంది. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. కాస్ట్ వచ్చి 650 ఫ్రీ షిప్పింగ్. సో డిజైన్ వచ్చేసి మీకు చూడండి, బ్యాక్ సైడ్ అనేది ఈ విధంగా ఉంటుంది. అలాగే మీకు ఇవి వచ్చేసి రియల్ మిర్రర్స్ కాదండి, ఓకేనా? కలర్ కాంబినేషన్స్ చెక్ చేయండి. ఫ్యాబ్రిక్ కూడా హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఫ్రీ సైజ్ వాళ్ళకి వస్తుంది మ్యామ్. ఈరోజు నేను చూపించినవన్నీ మీకు 1.25 మీటర్స్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. ఫ్రీ సైజ్ వాళ్ళకి కూడా వస్తాయండి. ఇప్పుడు నేను ఈరోజు చూపించిన కలెక్షన్ మొత్తం మీకు 650 collection. Next pink colour, 650 free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. నెక్స్ట్ చూడండి, పింక్ కలర్ అండి. సో మనం స్టార్టింగ్లో ఒక పింక్ కలర్ చూపించాం కదా. సో ఇక్కడ ఏంటంటే ఫ్లవర్స్కి కలర్ అనేది చేంజ్ అవుతుంది మ్యామ్. సో పర్పుల్ కలర్ అయితే ఇచ్చేసాము నేను ఫస్ట్ చూపించిన పింక్ కలర్కి. సో ఈ పింక్ కలర్కి వచ్చేసి మనకి బ్లూ కలర్ అయితే ఇచ్చేసామండి. బోట్ నెక్ వస్తుంది. కాస్ట్ కూడా వచ్చేసి 650 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. అండ్ that hand parts చూడండి. నెక్స్ట్ చూడండి, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. కాస్ట్ వచ్చేసి మీకు 650 పడుతుంది, free shipping. Next gold colour ma'am, boat neck అండి. చూడండి కలర్ కాంబినేషన్స్ అయితే మీకు ఏ శారీ మీదకైనా మ్యాచ్ అవుతుందండి. Gold colour బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. అలాగే మీకు ఫ్రంట్ పార్ట్ వచ్చే హ్యాండ్ పార్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది మ్యామ్. చూడండి, దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను మ్యామ్, మీరు ఫినిషింగ్ చెక్ చేసేసుకోండి, ఓకేనా? 650 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి మ్యామ్. ఇది వచ్చేసి ఇప్పుడు నేను చూపించే ఈ బ్లౌజ్ ఒకటి వచ్చేసి మీటర్న్నర ఉంటుంది. అలాగే మీకు బోట్ నెక్ వస్తుంది మ్యామ్. రా సిల్క్ మిక్స్ అయి ఉంటుంది మ్యామ్. ఫ్యాబ్రిక్ చూడండి, రా సిల్క్ మిక్స్ అయి ఉంటుంది. పన్నా చూడండి ఎంత పెద్ద పన్నా ఉందో. ఇది మీటర్న్నర ఉంటుందండి, ఓకేనా? Front part colour combinations check చేయండి మ్యామ్. అలాగే మీకు హ్యాండ్ పార్ట్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 650 పడుతుందండి. సో ఫ్యాబ్రిక్ కూడా మీటర్న్నర ఉంటుంది, 650 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది మ్యామ్. ఇక్కడ చూడండి, ఈ డిజైన్ వచ్చేసి హ్యాండ్స్ అయితే ఈ విధంగా వస్తాయి. పింక్ కలర్, రాణి పింక్ షేడ్ అండి ఇది వచ్చేసి. అలాగే మీకు బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. బ్యాక్ నెక్ పార్ట్ చూడండి, సో ఇలా అయితే ఉంటుంది, ఓకేనా? సో ఇది వచ్చేసి మీకు నెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది మ్యామ్. ఇలా కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అండి మీరు, ఇలా కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు మ్యామ్. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 650 పడుతుంది.